అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు రాష్ట్రంలో ఒక డిఫరెంట్ డిఫరెంట్ పర్యటనలు జరుగుతున్నాయి మన ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డివి. అంటే మామూలుగా అంటే ఓదార్పు యాత్రను, లేకపోతే రైతులకి సంఘీభావంగా పర్యటించడము, లేకపోతే ఏదన్నా అన్యాయం జరిగినప్పుడు ప్రజలకు ప్రతిపక్ష నాయకుడు ప్రజల పక్షాన పోరాటం చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. కానీ ఇప్పుడు ఈ ప్రతిపక్ష నాయకుడు బల ప్రదర్శన చేయడానికి, అంటే పేరుకేమో అక్కడ ఏదో రైతు చనిపోయాడనో, లేకపోతే పొగాకు రే పొగాకు రేట్ల కోసమనో, లేకపోతే ఎవరినో పరామర్శించడానికి కోసమనో పేరుకు ఆ పదం పెట్టుకొని వెళ్తున్నారు. కానీ పర్యటనలో ఏం జరుగుతోంది? నిన్ననే సీఎం కాన్వాయ్ కూడా ఒక ముసలి పెద్ద ఆయన్ని వయసులో గుద్దే చెల్లిపోయిందని న్యూస్లో వచ్చింది. మరి ఎంతవరకు నిజమో, కాన్వాయ్ గుద్ది కనీసం అతన్ని పరామర్శించడం కానీ హాస్పిటల్కి తీసుకెళ్ళడం కానీ చేయలేదు. అది అలా జరిగింది. దీంతోపాటు నిన్న ఒక వైసీపీ మన చివరి లాస్ట్ చివరి ఎలక్షన్లో ఆ ఒకతను ఆత్మహత్య జరిగి కూడా చాలా రోజులు అయిపోయింది, వన్ ఇయర్ అయిపోయింది. అతని విగ్రహావిష్కరణకి వెళ్ళాడంట జగన్మోహన్ రెడ్డి. అతను ఎవరు? వైసీపీనే గెలుస్తుందని బెట్టింగ్ వేసి బెట్టింగ్లో ఓడిపోయి ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే బెట్టింగ్లు వేసి అంటే ఏమంటారు దాన్ని, కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకంగా బెట్టింగ్లు అనేది కంప్లీట్ నిషేధం. అలాంటి వాళ్ళు దానికి పరామర్శించడానికి వెళ్ళడం ఏంటి? అంటే నువ్వు ఎక్కడున్నావు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి? నీ పర్యటనలో ఏం కనిపిస్తున్నాయి? వెళ్తూ వెళ్తూ రాళ్ళు విసురుతున్నారు ప్రజలపైకి, గృహాలపైకి, ఇతర వెహికల్స్ పైకి కూడా రాళ్ళు విసురుతున్నారు. అంటే గత ప్రభుత్వంలో చూసాం మనం తుర్కా కిషోర్ ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు కార్లను వెంబడించి హత్యా ప్రయత్నం చేయవారు, కాళ్ళల్లోకి ఐరన్ రాడ్లు కర్రలతో దాడి చేశారు. ఏది ప్రత్యక్షంగా మనకు వీడియోల్లో కనిపిస్తున్నా. అంటే వాళ్ళకది దీనిపైన కూడా జగన్మోహన్ రెడ్డి ఏ రోజు అలా చేయకూడదని కానీ వాళ్ళ పార్టీలో ఉన్న ఇతర నాయకులు కానీ ఇప్పటి వరకు ఒక్క ఖండన లేదండి. అంటే నాయకుడే ఇలాంటి వాటికి అధ్యక్షత వహిస్తున్నాడు. సాక్షాత్తు నిన్న జరిగిన ఈ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఫ్లెక్సీలు ఏమని వెలిసాయండి? రపా రపా నరుకుతాడంట, వస్తే మా జోలికి వస్తే తొక్కేస్తామంట. ఫ్లెక్సీలండి వాళ్ళ కార్యకర్తలు పట్టుకొని ముఖ్యమంత్రి పర్యటిస్తున్న కార్యక్రమంలో ఆయన వెనక ముందు ఈ ఫ్లెక్సీలను వేసుకొని వాళ్ళ అంచెలు తిరుగుతున్నారంటే కనీసం ఆ ఫ్లెక్సీ ప్రింట్ చేసేవాడికైనా ధైర్యం ఉండాలి. అయ్యో ఈ ఈ మ్యాటర్ ఏంటి, అసాంఘిక కార్యకలాపాలతో కూడిన ఈ మ్యాటర్ ఉంది, రపా రపా మేము వస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో రపా రపా నడికేస్తామని దాంట్లో ఉంది. వాడు అసలు ఫ్లెక్సీ పెట్టుకోవడానికి వాడికంత ధైర్యము, పెట్టుకొని తిరగడానికి ఆ ప్రింట్ చేసిన వాడికి ఎంత ధైర్యము? అంటే దీన్ని బట్టి మన అంటే ఇప్పుడున్న గవర్నమెంటు ఉదాసీనతగా వ్యవహరిస్తుందా, అంటే వాళ్ళు చాలా ఈజీగా తీసుకున్నారా, లేదా జగన్మోహన్ రెడ్డి మరో మార్గం ఎంచుకున్నాడా? గూండా గూండా రాజ్యం, జే గ్యాంగ్ అంటారు కదా, గూండా తత్వంతోనే ఫ్యాక్షనిజాన్ని పురిలేపి పురిగొల్పి వెళ్ళిపోదాం చంపుకుంటూ నరుక్కుంటూ కొట్టుకుంటూ భయభ్రాంతులను గురి చేస్తూ ఫ్లెక్సీల ద్వారా తొక్కి పడేస్తారంట రెండు వేల ఇరవై తొమ్మిదిలో, వెయిట్ చేయండి అంటున్నాడు. అంటే ఇది ఎందుకు సంకేతం? లాస్ట్ నీకు పదకొండు సీట్లు రావడానికి కారణం ఇలాంటి చర్యలు చేసే నీకు పదకొండు సీట్లు వచ్చాయి. ఇంకా వన్ ఇయర్ అవుతుంది కూటమి పాలన అయిపోయి, ఎప్పటికీ నువ్వు నేను ఎందుకు ఓడిపోయానని ఏ రోజన్నా పత్ పక్షాత్త పడ్డావా? నువ్వు ఎలా అంటున్నావు? అసలు నాకెందుకు సీట్లు రాలేదనే దాంట్లో ఉన్నావు తప్ప నాకెందుకు సీట్లు రాలేదు అని ఇప్పటి వరకు తెలియదు. ఎందుకు రాలేదు నీకు? నీ చుట్టూ ఉన్న అన్నాయ అనునాయులు, నీ మనస్తత్వం, నీ రౌడీ మనస్తత్వం, నీ చుట్టూ ఉన్న బూతు మంత్రులు, అరాచక శక్తులు, ప్రతిపక్షాలను ఇష్టం వచ్చినట్లు అరెస్టులు చేయడం. ఏది నేను ఒక అంటే ఒక డాన్ ఉంటాడు, నియంత ఉంటాడు చీకటి రాజ్యంలో, డాన్ వెనక నుంచి నడిపిస్తాడు. సేమ్ అదే బుద్ధి నీది జగన్మోహన్ రెడ్డి. నువ్వు ముఖ్యమంత్రి అని తెలుసుకో. మీ నాన్న ముఖ్యమంత్రి చేశారు, చాలామంది ముఖ్యమంత్రులు చేశారు. పరిపాలన అంటే భయభ్రాంతులను గురి చేసి పరిపాలన కాదు, ప్రజలకు మంచి పనులు చేసి ప్రేమతో ఓట్లు గెలుచుకోవడం అనేది ఎప్పుడైనా నాయకుడు చిరస్థాయిగా నిలిచిపోతాడు. ఇదేంటి కార్లపైన ఎక్కి డ్యాన్స్ చేయడం నీ మీటింగుల్లో? నీ మీటింగుల్లో ఆ ఫ్లెక్సీలు నువ్వు సమర్థిస్తున్నావా? ఇప్పుడు ఫ్లెక్సింగ్లో నరుకుతా చంపుతా అడ్డం వచ్చిన వాళ్ళని దొరికించుకొని చంపుతా రెండు వేల పంతొమ్మిదిలోని నీ మీటింగ్లో నీ అనుచరులు ఆ మీటింగుల్లో తిరుగుతున్నారంటే అసలు నువ్వు వాళ్ళపైన చర్యలు చర్యలు కాదు కదా, నువ్వే ప్రోత్సహించావా? అలాంటి ప్రీ ప్లాన్డ్ అయింది మీ నాయకులు అంటే మీ మనస్తత్వాన్ని తెలియజేస్తుంది. రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు ఈ సన్నివేశాలను. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇంకొక ప్రత్యేకమైన వ్యవస్థను, ప్రత్యేకమైన సంస్థలను స్థాపించి ఈ రోజు నుంచే భయభ్రాంతులకు గురి చేసి నువ్వేంటో తెలియజెప్పుకుంటున్నావు. నేను ఇట్లా నేను ఇంకా డబల్ చేస్తా అని చెప్తున్నావు. లాస్ట్ గత ఐదేళ్లలో నువ్వు చేసింది తప్పు తెలుసుకొని ప్రజల్లోకి ప్రజా సమస్యలపైన పోరాడి తిరిగి అధికారం చేజిక్కించుకుంటాం అనుకుంటా అనుకున్నారు. కానీ లాస్ట్ చేసిన గత ఐదు ప్రభుత్వం నీ రాజ్యంలో ఉన్నదానికి ఐదారు రెట్లు గూండాయిజం పెంచుకొని నేను నా స్టైల్లో ఇలా పోతానే అంటున్నావు నువ్వు. ఇది ఎక్కడికి దారితీస్తుంది? మొత్తం ఇండియా అంతా చూస్తుంది ఈ సంఘటనలు. ఇంత బహిరంగంగా నేను చంపుతామని ప్లకార్డ్స్ పట్టుకొని వస్తున్నాను పెడుతున్నా అంటే వాళ్ళపైన ఎలాంటి సెక్షన్లు మోపాలి? అసలు ఎవరన్నా రైతును పరామర్శించడానికి వెళ్ళేటప్పుడు చాలా కూల్గా వెళ్ళేసి వస్తారు. నువ్వు ప్రతి పర్యటనకు అదేదో విజయోత్సవం లాగా వెళ్తావు, గుండాయిజం చేసుకుంటూ వెళ్తావు. నీ అనుచరులు రాళ్ళు కా రాళ్ళు తీసుకొని బయలుదేరుతారు, మారణాయుధాలు తీసుకొని బయలుదేరుతారు, కార్లు ఎక్కి డ్యాన్సులు చేస్తుంటారు, రాక్షస క్రీడలాగా చూపిస్తారు. ఒక దండుపాలెం బ్యాచ్ ఎలా ఉంటుందో అలా మీ సభలను మీకు వచ్చే వాళ్ళని చూస్తే గంజాయి బ్యాచ్, అంతా గంజాయి బ్యాచ్, గంజాయి మత్తులో ఉంటారు నీ చుట్టూ ఉండేవాళ్ళు.
ఇప్పటికైనా నువ్వు తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి, నువ్వు తెలుసుకొని పరిపాలనను చూసుకుని నేర్చుకో. చంద్రబాబు నాయుడు పరిపాలన చూసుకొని నేర్చుకో. నన్ను నీకొకటి ఉంది, మీ నాన్న కూడా మంచి పరిపాలన చేశారని గతంలో మంచి పేరుంది, ఆయన చూసి నేర్చుకో, నీకు ఎవరు వద్దు. ఆయన పైన ఆరోపణలు ఉండొచ్చు, అది వేరు, కానీ అంతో ఇంత మంచి చేశాడు రాజశేఖర్ రెడ్డి అని అంటారు. అసలు నీకు మీరు మీ నాన్న దగ్గర నుంచి మంచి విషయాలు నేర్చుకోవు, ప్రతిపక్ష నాయకుల నుంచి మంచి విషయాలు నేర్చుకోవు. పక్క రాష్ట్రంలో నీకన్నా సీనియర్లు గతం ఎప్పటి నుంచో అభివృద్ధి చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఓడిపోతుంటారు, గెలుస్తుంటారు. దాంట్లో నుంచి పాఠాలు నేర్చుకోకుండా నువ్వేదైతే చిన్నప్పటి నుంచి నీ మైండ్ సెట్ ఉందో అరాచక మైండ్ సెట్, దాన్నే నమ్ముకొని రకరకాలుగా కులాలను కానీ అది కానీ ఆడుకుంటూ ఒకటే రౌడీ రాజ్యంతో వ్యవస్థను స్థాపించి పరిపాలన చేయడం అంటే కాలగర్భంలో కలిసిపోతావు జగన్మోహన్ రెడ్డి, గుర్తుంచుకో. నీ మైండ్ సెట్ ఇలాగా చేసుకుంటూ పోతే అసలు ప్రజలకి, ప్రజలు కాదు కదా, నిన్నెవ్వరు చరిత్రలో గుర్తుపెట్టుకోలేరు. చివరికి నువ్వే నీకు నువ్వే అసహించుకునే రోజు వస్తుంది. జాగ్రత్త జగన్మోహన్ రెడ్డి. నమస్తే అండి.